నమస్తే, నేను మీ Shanigarapu Kamalakar, Rahul Gandhi follower front Telangana రాష్ట్ర అధ్యక్షుడిని. నిన్న గౌరవ హరీష్ రావు గారు 10 సంవత్సరాల పాలనలో రాష్ట్రంలో ఉన్న రైతులను ఇబ్బంది పెడుతూ, వాళ్ళను నానా కష్టాలు పెడుతూ, బాధ పెడుతూ గడిపిన 10 సంవత్సరాలు ఇవాళ ఒక సౌతి కొడుకు లెక్క మాట్లాడుతున్నారు హరీష్ రావు గారు. ఇది విడ్డూరంగా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే నిన్న ప్రెస్ మీట్లో మేము చూశాము, తెలంగాణలో డ్యాములన్నీ ఖాళీగా ఉన్నాయి. ఎక్కడన్నా నీకేమైనా పిచ్చిలేసిందా? తెలంగాణలో డ్యాములు ఖాళీ ఉన్నాయని ఎట్లా మాట్లాడతావు? తెలంగాణలో ఇవాళ వర్షాలతో 10 సంవత్సరాల పరిపాలనలో కడెం డ్యామ్, నిర్మల్ జిల్లా కడెం డ్యామ్, ఖానాపూర్ నియోజకవర్గంలో కడెం డ్యామ్ను పట్టించుకున్న నాదుడు లేడు. ఒక బొజ్జు పటేల్ గారు ఖానాపూర్ శాసనసభ్యులు వచ్చిన వెను వెంటనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఆయన 9 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి కడెం డ్యామును బాగు చేపించిన చరిత్ర మరి కాంగ్రెస్ పార్టీది ఉన్నది. కనీసం మీకు బుద్ధి లేకుండా ఎందుకు మాట్లాడుతారో మాకు తెలియడం లేదు. ప్రజలు గమనిస్తున్నారు. మీకు పదవి పోయిందన్న ఆలోచనతో, బాధతో, ఈ భారంతో మాట్లాడుతున్నారు కానీ ప్రజలకు మంచి జరిగే విధంగా మాట్లాడతలేరు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. హరీష్ రావు గారు, మీ మామ అల్లుళ్ళు, మీ మరదలు గారు కవిత, వీళ్ళందరూ కలిసి ఒక డ్రామా ఆడుతున్నారు. ఆమె ఒక పార్టీ పెడతా అని ఆమె ఒక నినాదము, మీరంతా బీజేపీ తొత్తులు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే బీజేపీకి BRS కు ఉన్న సంబంధం ఏందో ప్రజలందరూ గమనిస్తున్నారు. మీరు కాంగ్రెస్ పార్టీని ఏమీ చేయలేరు. కాంగ్రెస్ పార్టీ అంటే తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన పార్టీని మీరు అవహేళన చేస్తున్నారు కదా, మీకు మంచి జరగదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీ రౌడీజానికి, మీ గుండాయిజానికి ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. మీరు తెలంగాణ రాష్ట్రంలో ఏదో చేస్తా అనుకుంటున్నారు కానీ మీతోటి అయ్యేది ఏం లేదు. కడెం డ్యాము కొట్టుకపోయే పరిస్థితులలో ఉన్నప్పుడు మీ కేటీఆర్, మీ బామ్మర్ది గారు, ఆయనే మంత్రి ఉన్నప్పుడు కడెం డ్యామ్ అంటే ఎక్కడ ఉంటుందో తెలియదన్న మంత్రి ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి అయితా అది దాని కలలు కంటుండు. ఆ కలలు కలగానే మిగిలిపోతాయని తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్, జై రాహుల్ గాంధీ, జై రేవంత్ అన్న, జై వెడ్మ బొజ్జు పటేల్.